జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో వైఎస్ భారతిరెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. సొంత పార్టీ నేతలే వైఎస్ భారతిరెడ్డిని నిన్న నిలదీయడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ భారతి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నటువంటి నేపథ్యంలో ఒక ఊరికి సంబంధించినటువంటి సర్పంచ్ భర్త భారతిరెడ్డిని నిలదీశారు. మా తాతల నుంచి మాకు అనువంశికంగా సంక్రమిస్తున్నటువంటి ఈ పట్టాదారు పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయడం ఎంతవరకు కరెక్ట్? అసలు మా పట్టాదారు పాసు పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి? ఉంటే మా తాతలవి ఉండాలి, లేదా రైతు అయినటువంటి నాది ఉండాలి, కానీ జగన్మోహన్ రెడ్డిది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా భాస్కర్ రెడ్డి భారతిరెడ్డి గారిని ప్రశ్నించడం జరిగింది. అయితే భారతిరెడ్డి మాత్రం ఆయన అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇవ్వలేక అక్కడి నుంచి వెనుదిరిగినట్లుగా ఒక సమాచారం అయితే అందుతున్నటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఆ వార్త సారాంశం ఏంటనేది మనం ఒకసారి ఎనాలిసిస్ చేసుకునేటువంటి ప్రయత్నం కనుక చేస్తే, ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతికి చేదు అనుభవం. మా తాతల కాలం నుంచి వారసత్వంగా వచ్చే భూముల పట్టా పాసు పుస్తకాలపై సీఎం జగన్ ఫోటో ఎందుకు అని ముఖ్యమంత్రి జగన్ సతీమణి భారతిని కమ్మరాంపల్లె మాజీ సర్పంచ్ భర్త వైకాపా నాయకులు భాస్కర్ రెడ్డి నిలదీశారు. అసలు మాకు మా తాతల నుంచి అనువంశికంగా సంక్రమిస్తున్నటువంటి భూమి మా సొంతం, అటువంటి మా పట్టాదారు పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఏంటి, జగన్మోహన్ రెడ్డి పేరేంటి అంటూ కూడా భాస్కర్ రెడ్డి భారతిరెడ్డి గారిని నిలదీసినట్లుగా ఈ వార్త సారాంశాన్ని మనం చూడొచ్చు. పాసు పుస్తకాలపైన రైతుల చిత్రాలు ఉండేలా చూడాలని, ఈ విషయాన్ని సీఎం జగన్ దృష్టికి తీసుకువెళ్లాలని భాస్కర్ రెడ్డి భారతిని కోరారు. పట్టాదారు పాసు పుస్తకాల మీద రైతుల ఫోటోలు ఉంటే అది వారికి వారి కుటుంబాలకి మేలు జరిగేలా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్ళండి, మీ హస్బెండ్ దృష్టికి తీసుకెళ్ళండి, అది మాకు అంటే ఉపయోగకరంగా ఉంటుంది అంటూ కూడా భాస్కర్ రెడ్డి ఆవిడని కోరే అంటే భారతి గారిని కోరడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతి సోమవారం వైఎస్ఆర్ జిల్లా పులివెందుల నియోజకవర్గం వేంపల్లిలో పర్యటించారు. గొర్లమందల కాలనీలో మాజీ సర్పంచ్ ఇంటి వద్దకు వెళ్లి వైకాపాకు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి ఆమెను ఎదురు ప్రశ్నించారు. సో ఎన్నికల ప్రచారంలో భాగంగా భారతిరెడ్డి గారు వేంపల్లె విలేజ్లోని గొర్లమందల కాలనీకి వెళ్ళి అక్కడ మాజీ సర్పంచ్ భర్త అయినటువంటి భాస్కర్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాల్సిందిగా, జగన్మోహన్ రెడ్డిని గెలిపించాల్సిందిగా భారతిరెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారిని కోరగా భాస్కర్ రెడ్డి గారు ఆవిడ్ని నిలదీశారు.
మా పట్టాదారు పాస్ పుస్తకాల మీద రైతుల ఫోటోలు ఉంటే బాగుంటుంది, అది మాకు ఉపయోగకరంగా ఉంటుంది, అంతేగాని జగన్మోహన్ రెడ్డి ఆ ఫోటోలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా నిలదీయడంతో సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో వైఎస్ భారతి గారు అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది అంటూ కూడా కొన్ని పేపర్లలో వార్తలు అయితే వస్తున్నాయి. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి ఆమెను ఎదురు ప్రశ్నించారు. cm jagan ప్రతి సమావేశంలోనూ నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీలు అంటున్నారు తప్ప ఒక్కసారి కూడా నా రైతన్న అని అనడం లేదు అని భారతి వద్ద ఘాటుగా వ్యాఖ్యానించారు. సో భాస్కర్ రెడ్డి గారు భారతిరెడ్డి గారిని ప్రశ్నిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలోనూ నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు అంటూ ఆయన ప్రసంగాలు సాగిస్తున్నారు తప్ప ఒక్కసారైనా సరే నా రైతన్న అంటూ జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ప్రసంగించారా అంటూ కూడా భాస్కర్ రెడ్డి గారు భారతి గారిని ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి 16,000లో సగం సొమ్ము కేంద్ర ప్రభుత్వానిదేనని, దీనివల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం ఉండదన్నారు. ఈ మొత్తాన్ని పెంచి రైతులకు మేలు జరిగేలా చూడాలని భాస్కర్ రెడ్డి కోరారు. భాస్కర్ రెడ్డి ప్రశ్నలకు భారతి సమాధానం చెప్పకుండా మౌనం వహించారు. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే అసలు నా ఎస్టీలు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి నా రైతన్న అంటూ ఒక్కసారైనా మాట్లాడారా? అలా మాట్లాడితే బాగుండు అనే ఉద్దేశంతో భాస్కర్ రెడ్డి గారు భారతిరెడ్డి గారిని ప్రశ్నించారు. దాంతో పాటుగా అసలు రైతు భరోసా కింద రాష్ట్ర ప్రభుత్వం 16,000 రూపాయలు ప్రకటించింది. ఆ 16,000లో సగం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేదే, అది మాకు తెలుసు. మొత్తం కూడా మీరు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి తన చేతుల్లో నుంచి ఇచ్చినట్లుగా ఏదో ఫీల్ అవుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆ 16,000 రూపాయల్లో సగానికి పైగా ఇస్తుంది, అది మాకు తెలుసు. దానివల్ల రైతులకి ఒక ఉపయోగం కూడా లేదు అన్నట్లుగా భాస్కర్ రెడ్డి భారతి దగ్గర మొత్తుకున్నట్లుగా ఈ వార్త అయితే సారాంశాన్ని మనం గ్రహించవచ్చు. అయితే రైతు భరోసా మొత్తాన్ని పెంచి రైతులకు మేలు జరిగేలా చూడాలని భాస్కర్ రెడ్డి కోరారు. రైతు భరోసా కేవలం 16,000 రూపాయలు మాత్రమే వస్తుంది, దానివల్ల రైతులకు పెద్దగా ఒరిగిందేమి లేదు. ఆ రైతు భరోసా మొత్తాన్ని మరింత పెంచితేనే రైతులకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది అంటూ కూడా భాస్కర్ రెడ్డి గారు భారతీ రెడ్డి గారిని కోరడం జరిగింది. అలాగే భాస్కర్ రెడ్డి భారతిని ప్రశ్నించడంతో ఆవిడ మౌనం వహించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అంటూ కూడా ఈ వార్త సారాంశంగా చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలోనే జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఈసారి పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి గడ్డు కాలం తప్పదు అంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు వారిదైన స్లైడ్లో విశ్లేషణ అందిస్తున్నటువంటి నేపథ్యంలో ఆ వార్తలకు ఊతం ఇచ్చేలాగే ఈ వార్త అయితే ఉంది. ఎందుకంటే వారి విశ్లేషణకు ఊతం ఇచ్చేలాగే ఈ వార్త ఉంది. రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో పులివెందుల నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గడ్డు పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనేది ఈ వార్త చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే అధికార వైసీపీకి చెందినటువంటి నాయకులే ఈరోజు అధికార పార్టీకి చెందినటువంటి నాయకుల్ని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి భారతీరెడ్డి గారిని ప్రశ్నించేదాకా వచ్చిందంటే అసలు ఆ నియోజకవర్గంలో అభివృద్ధి లేదని, ఆ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి చేసిందేమీ లేదని తీవ్ర వ్యతిరేకతతో అక్కడ ఓటర్లు ఉన్నారంటూ కూడా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఆ వార్తలకి ఊతమిచ్చేలాగే ఈ వార్త అయితే ఉంది. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకా అది, వాళ్ళ తాతల దగ్గర నుంచి, వాళ్ళ తండ్రి వైఎస్ఆర్ దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వాళ్ళకి వరుసగా అక్కడ వాళ్ళని గెలిపిస్తూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటనకి వెళ్ళినప్పుడు అక్కడ ఆయనకు వ్యతిరేకంగా కొన్ని నిరసనలు కూడా తెలియజేశారు కొంతమంది. జగనన్న జగనన్న మా గోడు వినండి అంటూ జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి గతంలో కొంతమంది రైతులు మాట్లాడినప్పటికీ ఆ రైతుల్ని పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి పులివెందుల పర్యటన నుంచి ఆయన వెనుదిరగడం జరిగింది గతంలో. సో వీటన్నిటి దృష్ట్యా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డికి గడ్డు కాలం తప్పదని, గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయని దానికి తార్కాణమే ఈ వార్తగా మనం చెప్పుకోవచ్చు అంటూ కూడా మనం ఈ అంశానికి సంబంధించి విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.